నమస్తే, SR7TV news కి స్వాగతం.
వనపర్తి జిల్లా పానగల్ మండలం కేతపల్లి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్నం. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వ రాజకీయ వేధింపులకు నిరసనగా కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆదేశానుసారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మీనిగ శ్రీనివాస్ నాయుడు, మండల నాయకులు రాజేష్ రెడ్డి, గ్రామ నాయకులు డైరెక్టర్ బీరయ్య, మాజీ ఎంపీటీసీ తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! జై తెలంగాణ! జై తెలంగాణ!
ప్రభుత్వం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈరోజు కేసీఆర్ పైన వేసినటువంటి సిట్టుకు వ్యతిరేకంగా అనేక అభాండాలు వేసి అతనిని అరెస్ట్ చేయాలని చూస్తూ చేస్తున్నటువంటి దీనికి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అందుకోసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని మేము నిరసిస్తున్నాం.